అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్రికా విలేకరులందరికీ కూడా మా నమస్సుమాంజలి. నా పేరు మానస, మానస నృత్య కళాకేంద్రం అధ్యక్షురాలు. సో మేము రేపు అనగా ఎనిమిదవ తేదీ ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి సాంస్కృతిక మండలి వేదిక నందు మానస నృత్య కళాకేంద్రం వారి ఆధ్వర్యంలో వేసవి నాట్య శిక్షణ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మీ ఆశీర్వాదాలు మాకిచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. Thank you.